ఇక ఏదైతే మాజీ ఎమ్మెల్సీ ప్రస్తుత ఎమ్మెల్యే palla rajeshwar reddy గురించి విపరీతంగా చర్చ జరుగుతూ ఉంది. అసలు ఇది ఆయన దేశాన్ని ఏదో ఉద్ధరించినట్టు. palla rajeshwar reddy నువ్వు అసలు ఎమ్మెల్సీ అయినాక ఏం చేసినావు? ఈ సమయంలో ఈ 2.5 సంవత్సరాలు 3 సంవత్సరాల్లో ఏం చేసినావు? గతంలో చాలా చాలా వరకు కూడా ఏదో palla rajeshwar reddy KCR దగ్గర ఉంటాడు, ఇక అన్ని ఏదో పనులు చేస్తాడు, గ్రాడ్యుయేట్స్కి ఏదో చేస్తాడు, అధికార పార్టీ ఉందని చెప్పి నీకు ఎమ్మెల్సీ పట్టభద్రులంతా కూడా నీకు గెలిపించి ఆడ ఊసబెడితే ఏం చేసినావు అంటే చాలామంది వందల కోట్ల రూపాయలతో గెలిచినావని చెప్పినప్పటికి కూడా మరి పైసలు పంచిన మాట అయితే వాస్తవం. ఓటర్లకి ఏకంగా ఏది ఓటింగ్ కోసం లోపలికి పోతున్నటువంటి క్రమంలో కూడా పైసలు పంచినటువంటి సంఘటనలు ఉన్నాయి. దొంగ ఓట్లు బొచ్చెడు క్రియేట్ చేసిర్రు. ఎన్ని క్రియేట్ చేసిర్రో తెలుసు కదా దొంగ ఓట్లన్నీ. ఇక ఆ కౌంటింగ్ హాల్ అనేమో ఇక ఎట్లా డ్యూటీలు కాక వచ్చినట్టు షిఫ్ట్ వైజ్గా 6 గంటలకు ఒకరు, 6 గంటలకు ఒకడు, 6 గంటలకు ఒకడు, ఇక కలర్ కోడ్ వేసుకొని పింక్ కలర్ ట్యాగ్ ఒకటి వేసుకొని దానికి మెడకి వేసుకొచ్చుకొని టవల్ వేసుకుంటే పింక్ కలర్ బార్డర్ ఉండేటట్టు వేసుకొని ఇట్లాంటివన్నీ చేసుకుంటా అంటే ఒక మొత్తానికైతే నువ్వు ఏదో మొత్తానికి ప్రపంచంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్లందరూ కూడా ఏదో ఉద్ధరిస్తావు అనుకుంటే నువ్వు చేసింది ఏం లేదు. తీసుకుపోయి నీకు ఏమైనా పోస్ట్ ఇచ్చిరా అంటే ఇక రైతు బంధు సమన్వయ కమిటీ, ఇది రైతు బంధు సమితి అధ్యక్షుడు palla rajeshwar reddy అంట. నువ్వు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిచి రైతు బంధు సమితికి నీకు సంబంధం ఏంది అసలు? పోనీ ఒకవేళ రైతుల కన్నా ఏమైనా ఉద్ధరించేటట్టు ఏమైనా చేసినావా? అది లేదు. మరి palla rajeshwar reddy ఏదో చేసినట్టు ఇక పోయి జనగాంలో నిలబడి ఏదో ఇక మొత్తం మనం స్టేట్ మొత్తం బీఆర్ఎస్ వస్తుంది, ఇక నాకు మంత్రి పదవి వస్తుంది అన్నట్టుగా ఆడ చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ ఇన్ని కాదు, ఇక అది అందరికీ తెలుసు. ఇక గెలిచింది ఆ ఒకటి వరంగల్లో, ఈడ పోతే భద్రాచలం, ఇటు వస్తే suryapet. ఈ విధంగా జగదీష్ రెడ్డి వీళ్ళు తప్ప palla rajeshwar reddy నువ్వు చేసింది ఏంది అసలు? palla rajeshwar reddy ఏమన్నా అర్ధ రూపాయికి అక్కరకు వచ్చే పని ఈ గ్రాడ్యుయేట్స్కి కానీ నిరుద్యోగులకు కానీ ఉద్యోగులకు కానీ ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగులకు కానీ ఏమైనా చేసిండా? ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. palla rajeshwar reddy నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. అవసరమైతే ఆ ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసి అవతల చేస్తే ఇంకా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఇక మీకు ఎట్లాగూ మీరే గతంలో చెప్పారు కదా అధికార పార్టీ కాకుంటే ఎట్లా అధికార పార్టీలోకి వస్తే మంచిగా ఉంటుందని. మరి అన్ని కార్యక్రమాలు కూడా పక్కన పెట్టి మీరు రిజైన్ చేస్తే ఇంకోటి కాంగ్రెస్ పార్టీ నుంచే ఇంకో పార్టీ నుంచే పోటీ చేసి గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి palla rajeshwar reddy నువ్వు వెంటనే రాజీనామా చేయి. ఫస్ట్ ఆడ జనగామ అసెంబ్లీ నుంచి నువ్వు శాసనసభ్యునిగా రాజీనామా చేసి మళ్ళొకసారి పోటీ చేసి చూడు, ఇక నీ గెలిపేందో నీ పనితనం ఏందో అనేది తెలుస్తుంది. మొన్న ఏంటంటే ఇక palla rajeshwar reddy KCR దగ్గర ఉంటారని జనగాం ప్రజలు నమ్మిరి కాబట్టి వేసిరు, కానీ అది కూడా విపరీతంగా పైసలు పంచి చేయడం వల్ల గెలిచినటువంటి కార్యక్రమం తప్పించి ఏదో ఈయన ఏదో పీకి పొడిచి చేస్తాడనేటటువంటి ఉద్దేశంతో వేసినటువంటి సంఘటనలు అయితే ఏం లేవు. palla rajeshwar reddy ఇప్పటికైనా గంగిరెద్దు లెక్క ఒక్కొక్కనే చేసుకోవడం కంట ఏది నేనేదో చేస్తా ఉద్ధరిస్తా అని చెప్పడం కన్నా నువ్వు అసలు ఏం చేయలేదని ఒప్పుకుంటే ఇంకా మంచిది. ఇక దానికి అది కాకుండా ఇంకా డిఫర్మేషన్ సూట్లు అని అదని ఇదని ఎవరి మీద పడతా అని మీద చేస్తే మీరు అంతా రాజకీయ నాయకులలో చాలా వరకు కూడా అసలు ఎమ్మెల్సీలకు ఓడొస్తుండు. revanth రెడ్డి క్లియర్గా చెప్పిండు, అంతా ఆడికి పోతే రియల్ ఎస్టేట్ బ్రోకర్లంతా కూడా, రియల్ ఎస్టేట్ దళారులంతా కూడా, రియల్ ఎస్టేట్ కంపెనీ హోల్డర్లంతా కూడా అక్కడికి వచ్చి ప్రత్యక్షమైతే ఎవరు ఎమ్మెల్సీలు కానీ చెప్తా ఉన్నారు. అసలు జనాలు కూడా ఎమ్మెల్సీగా ఎవరిని గెలిపిస్తూ ఉన్నారు? ఇటువంటి పోరంబోకుల్ని, ఏది ఇక మొత్తం రియల్ ఎస్టేట్ చేసి ఆడ కూర్చొని వేలకు వేల కోట్లు సంపాదించి చేసినటువంటి వాళ్ళందరినీ కూడా గెలిపించి, అంటే క్లియర్గా వాళ్ళకే టికెట్లు కేటాయిస్తూ ఉన్నారు. మరి పార్టీ వాళ్ళు కూడా వీళ్ళు కూడా గెలిపి తప్పని పరిస్థితులలో ఓటేయాల్సినటువంటి పరిస్థితులు వస్తూ ఉంది. ఈసారి మాత్రం ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు కానీ, లేదంటే మీడియా పేరు చెప్పుకొని అక్రమంగా ఏదైతే అక్రమాలకు పాల్పడుతూ ఉన్నటువంటి వ్యక్తులకు కానీ, మీడియా పేరు చెప్పి బ్లాక్మెయిల్ చేసేటటువంటి దొంగలకు కానీ, ఇది అక్రమంగా విద్యా వ్యవస్థను వీటన్నిటిని కూడా వ్యాపారం చేసేటటువంటి దొంగలకు కానీ, అదేవిధంగా అక్రమంగా బ్రోకరిజం చేసి దళారీ వ్యవస్థ చేసి రైతుల కడుపుల్ని కొట్టి అక్రమంగా సంపాదించినటువంటి వ్యక్తుల్ని కానీ, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా ఈ గెలిపించకుండా ఒక స్వచ్ఛమైనటువంటి నాయకుణ్ణి, పేద ప్రజల పక్షాన నిలబడేటటువంటి వాళ్ళని, ఏదైతే విద్యావంతులకు అదేవిధంగా గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా వాళ్ళ యొక్క సమస్యలకు అసలు ఎమ్మెల్సీ చేయాల్సినటువంటి పనులేంది, ఎమ్మెల్సీలు అసలు మండలిలో కూర్చొని ఎట్లాంటి రూపకల్పన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది అనేటటువంటి అంశాలపైన అవగాహన ఉన్నటువంటి వ్యక్తుల్ని ఈ ఎమ్మెల్సీలుగా గెలిపించుకున్నట్లయితే ఉపయోగం ఉంటుంది తప్పించి ఇట్లా చాలా వరకు కూడా ఇక డబ్బులు ఉన్నాయి కదా, ఇక వాడు ఎంపీ ఎలక్షన్లకి ఫండింగ్ ఇస్తాడు, లేదంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలకు ఫండింగ్ ఇచ్చి గెలిపించేటటువంటి కార్యక్రమం చేస్తాడు అనుకుంటా ఉన్నారు. జనాలు కూడా పైసలు తీసుకున్నా ఎవరికి వేయాలనో వాళ్ళకే వేస్తూ ఉన్నారు. కాకపోతే ఏంటంటే చాలా వరకు కూడా పైసలు తీసుకొని మంచోనికి ఏరి మంచోనికి ఏరి అంటా ఉన్నారు. అసలు పైసల ప్రస్తావన రాకుండా ఉండేటటువంటి రాజకీయాలు చేస్తే ఇంకా మంచిగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. palla rajeshwar reddy గారు, మీరు ఇకనైనా సరే ఇక ఎమ్మెల్సీ అయిపోయింది, మీరు ఎమ్మెల్యే అయ్యారు, ఇప్పటికైనా జనగాం ప్రజలకు ఎట్లా సేవ చేయాలనేటటువంటి కార్యక్రమంలో నిమగ్నం కాని ఇక నేనేదో రాష్ట్ర రాజకీయాలను ఉద్ధరిస్తా, 100 రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వాన్ని వడగొడతా లేపుతా అనేటటువంటి అంశాలు పక్కన పెట్టి మీరు జనగాం ప్రజలకు మీరు ఎట్లాంటి హామీలు ఇచ్చారు, ఏం చేస్తా ఉన్నారు అనేది ఆత్మవిమర్శ చేసుకోవాలని కూడా ఒక్కసారి క్లియర్గా చెప్తా ఉన్నా. మీరు ఒకవేళ ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత మీరు చేసినటువంటి కార్యక్రమాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా ప్రజలకు చెప్పండి. మీరు ఏం చేయలేదు కాబట్టి ఏం చెప్పరు. ఏమైనా కేసీఆర్ పోతా ఉంటే టాటా బాయ్ బాయ్, బండ్లు ఎక్కించుడు, హెలికాప్టర్లు ఎక్కించుడు, దింపుడు, ఈ తప్పించి చేసింది ఏమీ లేదు. ఇక ఏమనంటే కేసీఆర్ పూజ చేయడం తప్పించి మీరు జనాలకు ఏనాడు చేసింది కూడా ఏమీ లేదు, అందరికీ తెలుసు. ఇక కొంతమంది ఇక palla rajeshwar reddyని పీక్తా పొడుస్తా అని చెప్పిన వాళ్ళంతా కూడా వాళ్ళు పీకింది ఏంది పొడిచింది ఏంది కూడా జనాలంతా చూస్తూనే ఉన్నారు. కాబట్టి ఇట్లా దొంగ హామీలు ఇచ్చి దొంగ మాటలు నేర్చినటువంటి వాళ్ళకి, దొంగ మాటలు చెప్పేటటువంటి వ్యక్తుల్ని ప్రజలంతా కూడా విశ్వసించకుండా వాళ్ళ మాటల గారడిలో పడొద్దని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.